అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుండి నవమి వరకు వచ్చే నవరాత్రులను ఆషాఢ గుప్త నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ పూజల్లో పాల్గొనేవారు తమ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవడానికి పూజా సమయంలో ఏమాత్రం గర్వం చూపకూడదు. గుప్త నవరాత్రులలో దేవీ భక్తులు ఎంత రహస్యంగా ఆధ్యాత్మిక సాధన చేస్తే అంత త్వరగా కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఆషాఢ గుప్త నవరాత్రులలో ఉగ్ర రూపంగా భావించే వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే ఉగ్రరూపం గనుక అందరూ పూజించవచ్చా లేదా అనే సందేహాలను, ఇంకా వారాహి నవరాత్రుల విశిష్టత గురించి పండితులు ఏం చెబుతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమ్మవారు వేరు, ఆ అమ్మవారు వేరు అని అనుకోవడంలోనే మనం భ్రమల్లో పడుతున్నాం. ఒకే అమ్మవారు మన పరిస్థితులను గ్రహించి మనల్ని రక్షించుకోవడం కోసం ఒక్కొక్క రూపంలో వస్తుంది. అసలు రాక్షసులను సంహరించడానికి ఆ రూపాన్ని ధరించాలి కాబట్టి ధరించాను అని అంటుంది అమ్మవారు అని గురువులు చెబుతున్నారు. వారాహి అనే పేరుతోటి అమ్మవారు రెండు శక్తులుగా మన పురాణాలలో మంత్రశాస్త్రంలో కనపడుతుంది. అందులో సప్తమాతృకలలో ఒకటి వారాహి అమ్మవారు. మాతృకలు అంటే తల్లి రూపంలో మనల్ని రక్షించేవారు. అందులో వరుసగా బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అని ఏడుగురు సప్తమాతృకలు ఉన్నారు. వారాహి అమ్మవారు ఈ మాతృక రూపంలో మనల్ని చాలా ప్రేమగా చూస్తుంది. గృహాన్ని ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఆవిడ ఆవిర్భవించింది. గృహం అంటే రెండు రకాలు. కొంచెం స్పష్టంగా అందరికీ అర్థం అయ్యేలా చెప్పాలంటే మన శరీరాన్ని గృహం అంటారు. మన శరీరం అనే ఇంట్లో ఆత్మ అనే ఒక జీవి ఉన్నాడు కాబట్టి శరీరాన్ని గృహంతో పోల్చారు. ఇది కాకుండా శరీరం ధరించాక మనం ఉండడానికి నాలుగు గోడలు, తలుపులు, కిటికీలు ఉన్నటువంటి ఇల్లు ఒకటి కావాలి. ఈ రెండూ ఇచ్చి ఇటు శరీరము ఇచ్చి ఆ శరీరంతో సుఖంగా బతకడానికి కావలసిన ఇల్లు ఇచ్చి రక్షించడం కోసం ఆవిర్భవించిన దివ్య శక్తి వారాహి. ఇక రెండవసారి తల్లి మరొక రూపంలో కూడా ఆవిర్భవించింది. ఆవిడే వారాహి అనే పేరుతో లలిత అమ్మవారిని సేవించడానికి ఆవిర్భవించింది. లలితా సహస్రనామంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత లలితాదేవి తన అహంకారం నుంచి వారాహీదేవిని సృష్టించింది. ఈ వారాహిని తన సైన్యానికి దండనాథగా నియమించింది. దండనాథ కిరిచక్రమనే రథాన్ని అధిష్ఠించి ఉన్నది. లలితా సహస్రనామ స్తోత్రంలో మూడవ రథం కిరిచక్ర రథం. విశాలమైనది, ఉన్నతమైనది. కిరి అంటే వరాహము. వరాహములచే లాగబడుతున్న రథాన్ని ఎక్కి వారాహీదేవి దండనాథయై అమ్మను సేవించుచున్నది అని ఈ నామానికి అర్థం. ఈమె లలితా సైన్యానికి దండమును ధరించి ఆదేశాలను ఇస్తూ ఉంటుంది. కిరి అంటే కిరణం అనే అర్థం కూడా ఉన్నది. ఈ కిరిచక్రం నుంచి ప్రసరించే కిరణాలే ఈ భూమండలమంతా ఆవరించి ఉన్నవి.
వరాహశక్తి అనగా భూమండలాన్ని ఉద్ధరించే శక్తి. జీవుడు మార్గం తప్పినప్పుడు ఈ వరాహశక్తి తన కిరణాలలో జీవుని బంధించి పతనమవకుండా ఉద్ధరిస్తుంది. దండించడానికి, ఉద్ధరించడానికి ఈ వరాహశక్తియే అధిదేవత. ఈ వారాహి దేవతను ధ్యానిస్తే జీవుడు పతనమవకుండా కాపాడబడతాడు. ఆత్మజ్ఞానాన్ని పొంది సదాశివతత్వంలో రమిస్తాడు. కిరిచక్రమనే రథాన్ని ఎక్కి దండనాథ అయిన వారాహీదేవిచే పూజించబడుతున్న ఆ కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతకు వందనం అని ఈ శ్లోకానికి అర్థం. ఇంకా లలితా సహస్రనామంలో డెబ్భై ఆరవ నామము విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. ఈ నామాలలో వారాహి అనే నామం ఉన్నది. లలితాదేవి భండాసురుడు అనే పేరు కలిగిన ఒక వ్యక్తిని చంపడానికి వెళ్ళింది. భండుడు అని పేరు కలిగిన రాక్షసుడను చంపడానికి అమ్మవారికి సైనికులు చాలామంది ఉన్నారు. ఆ సైనికులకి నాయకత్వం వహించడానికి ఆవిర్భవించిన నాయికయే ఈ వారాహి అమ్మవారు. తెల్లని రూపంలో కోరలు ఉండి గద, శంఖం, చక్రం కూడా ధరిస్తుంది. ఆ తల్లి ఒక గొప్ప రథం ఎక్కి రాక్షసులను సంహరించడానికి లలితాదేవికి సాయంగా వెళ్ళింది. ఈ వారాహి అమ్మవారు విశుక్రుడు అనే పేరు కలిగిన భండాసురుడు అనే రాక్షసుడి మంత్రిని చంపింది. అలా చంపడం కోసం ఆవిర్భవించిన తల్లి ఎప్పుడు ఆవిర్భవించింది అంటే ఆషాఢమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు అవతరించింది. మన శరీరంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. మన శరీరంలోని తొమ్మిది రంధ్రాలలో కొలువై ఉండి మన శరీరాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. తొమ్మిది రంధ్రాలు ఏమనగా కళ్ళు రెండు, ముక్కు రంధ్రాలు రెండు, చెవి రంధ్రాలు రెండు, నోరు ఏడవది, మలమూత్ర స్థానాలు రెండు. తొమ్మిది రంధ్రాలలో ఏదో ఒక రంధ్రం నుంచి ప్రాణం పోతుంది. ఈ నవరంధ్రాలను ఆమె ఆక్రమించి కాపాడుతూ బ్రతికున్నంత వరకు ఆరోగ్యాన్ని ఇస్తూ, ఈ రంధ్రాలతో కూడిన శరీరం సుఖంగా ఉండడానికి గృహాన్ని ఇస్తూ, ఇంట్లో ఉన్న భార్యాభర్తలకు ఐకమత్యాన్ని ఇస్తూ, కావలసిన ధనము, వస్త్రాలు, జ్ఞానము ఇస్తూ రక్షిస్తూ వస్తుంది. వారాహి అమ్మవారిని పూజించే విధానాన్ని, వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రము, ఉపనిషత్తులు, బ్రహ్మాండ పురాణము, అగస్త్యుడు చెప్పిన అగస్త్య సంహిత వీటిల్లో ఈ వారాహి అమ్మవారిని ఎలా పూజించాలో చెప్పారు. ఆషాఢ మాసంలో పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించాలి. పూజించేటప్పుడు పాడ్యమి నాడు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లేవాలి. లేచి తెల్లవారుజామున స్నానం చేసి కుంకుమ ధరించి అమ్మవారిని పూజించాలి. వారాహి రూపంలో ఉన్న పటం కానీ చిన్న విగ్రహం కానీ పెట్టుకోవాలి. ఈ పూజలో గంధం తప్పనిసరిగా సమర్పించాలి. ఆ తరువాత రెండు మంత్రాలని అనుష్ఠానం చేసుకోవాలి. గుప్త నవరాత్రులు అనడానికి అర్థం గుప్తంగా ఉండాలి, అంతేగాని పూజ ఎవరూ చేసుకోకూడదు అని అర్థం కాదు. మంత్రానుష్ఠానం గుప్తంగా ఉండాలి అని అర్థం.
శ్రీచక్రం అనే యంత్రం మీద రహస్యంగా మంత్రానుష్ఠానం చేస్తూ బిల్వ పత్రాలతో లేదా పువ్వులతో, ముఖ్యంగా మారేడు ఆకులతో వారాహి అమ్మవారిని పూజించాలి. రెండు మంత్రాలు వారాహి మాతకు ప్రీతిపాత్రమైనవి అని గురువులు చెబుతున్నారు. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. దేవి భాగవతం తొమ్మిదవ స్కందంలోనూ బ్రహ్మ వైవర్త పురాణంలోనూ ఈ మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ మారేడు ఆకులను వెయ్యాలి. రెండవ మంత్రం లలితా సహస్రనామంలో వారాహి దేవతకు సంబంధించిన మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ మారేడు ఆకులను కానీ పువ్వులను కానీ వెయ్యాలి. ఇలా చేయడం వలన వచ్చే ఫలితాలు అనంతం. ముఖ్యంగా సొంత ఇల్లు కావాలన్నా సంతానం కోసం ఇలా చేయడం వలన ఫలిస్తాయి. ఈ గుప్త నవరాత్రులలో అన్ని రోజులు చేయడం కుదరని వాళ్ళు కనీసం ఒక్క రోజైనా ఒక క్షణం చేసినా ఆ అమ్మవారు సంతోషిస్తుంది అని పండితులు చెబుతున్నారు. వారాహి అమ్మవారు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో కేతకీ మల్లికా శోక వారాహి ధరణి ధ్రువ నారసింహి మహోగ్రాస్య భక్తానామర్దిని శిని అనే శ్లోకం కనిపిస్తుంది. లక్ష్మీదేవి స్వరూపం అనగా మనలో ఉన్న దుర్గుణాలను నాశనం చేస్తుంది. శ్రీచక్రంలో కూడా ఎడమవైపు లక్ష్మీదేవి ఉంటే కుడివైపున వారాహి అమ్మవారు ఉంటుంది. వారాహి దేవత ఉగ్రం రాక్షసుల మీద, అనగా మనలో ఉన్న కామక్రోధ మదం అనే రాక్షసులను తరమాలి అంటే వారాహి అనే ఉగ్రదేవత కావాలి. ఆమె నిజానికి ఉగ్రదేవత కాదు, సౌమ్యంగానే ఉంటుంది మనం ప్రార్థించినప్పుడు. అందుచేత వారాహి అమ్మవారి గురించి భయపడాల్సిన అవసరం లేదు అని పండితులు సూచిస్తున్నారు. రాహు వల్ల భార్యాభర్తల మధ్య తగవులు వస్తాయి. ఆ తగాదాలు విపరీతంగా ఉన్నప్పుడు వారాహి అమ్మవారు రక్షిస్తుంది. దీర్ఘకాలం వ్యాధులను నయం చేస్తుంది. కోర్టు కేసుల్లో జయం కలిగేలా చేస్తుంది. రాబోయే జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు దాకా వారాహి నవరాత్రులు రోజు నిత్య పూజ చేసి వారాహి అమ్మవారి ఫోటోకు కానీ విగ్రహానికి కానీ శక్తి కొలది పూజ చేయాలి. ఐం గ్లౌం వారాహే నమః లఘు వారాహి మంత్రం. ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పూజ చేయాలి. ఐం గ్లౌం వారాహ్యై నమః. ఐం అనగా సరస్వతీదేవికి సంబంధించిన బీజాక్షరం. ఇది జ్ఞానం, వివేకం, వాక్శుద్ధిని సూచిస్తుంది. గ్లౌం అనగా లక్ష్మీదేవికి సంబంధించిన బీజాక్షరం. ఇది ఐశ్వర్యం, సంపద, శ్రేయస్సును సూచిస్తుంది. వారాహి ఇది దుర్గాదేవి అవతారమైన వారాహీదేవిని సూచిస్తుంది. ఈమె యుద్ధ దేవత, శత్రువులను జయించే శక్తిగా భావిస్తారు. నమః అనగా నమస్కారం లేదా వందనం తెలిపే పదము. ఈ మంత్రాన్ని జపించి పూజ అనంతరం అమ్మవారికి గారెలు కానీ దానిమ్మ గింజలు కానీ నైవేద్యంగా పెట్టాలి.